ఇచ్చాం. అలాగే అనంతపురంలో రాప్తాడు కార్యకర్తల పరామర్శ పేరుతోటి ఏప్రిల్లో వెళ్తే దానికి పర్మిషన్ ఇచ్చాం. అప్పుడు ఎంత హడావుడి చేశారో మీకు తెలుసు. అప్పుడైతే ఆ రోజు ఆయన హెలికాప్టర్లో వెళ్ళాడు, హెలికాప్టర్ అద్దాలు కూడా పగిలిపోయినాయి, క్రౌడ్ ఎక్కువ వచ్చని చెప్పి చెప్పారు. అలాగే మొన్న నెల్లూరు జిల్లాలో ఏదైతే ఒక మహిళా శాసనసభ్యురాలని అత్యంత జుగుప్సాకరంగా మాట్లాడటమే కాకుండా వేరే అవినీతి కేసుల్లో అరెస్ట్ అయిన ఒక నాయకుడు పరామర్శల పేరుతోటి ఆ నెల్లూరు జిల్లాకి వెళ్తే దానికి కూడా అనుమతులు ఇచ్చాం. అంటే డెమోక్రసీలో ఏదైతే ఒక ప్రతిపక్ష నాయకుడికి ఉన్న దీన్ని పర్యటనలు చేసుకోవాలంటే అనుమతులు ఇస్తూ ఉంటే దాన్ని ఆయన రాజకీయం చేస్తూ ఎక్కడికక్కడ మొబిలైజేషన్ చేస్తూ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టిస్తూ ఇంత బరితెగిస్తూ ఉంటే దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు కూడా నర్సీపట్నం పర్యటనకు వెళ్తామంటే మేము దాన్ని వద్దనలేదు. ఇంత డిస్టెన్స్ కరెక్ట్ కాదు కాబట్టి హెలికాప్టర్లు ఎట్లా మీరు అప్పుడు హెలికాప్టర్లు వెళ్తూ ఉంటారు కదా, మీకేం డబ్బులు కొదవలేదు, హెలికాప్టర్లో వెళ్ళే ఒక అలవాటు ఉంది మీకు, అట్లాగే దీన్ని కూడా హెలికాప్టర్లో వెళ్ళండి, అన్నీ మీరు కావాలంటే చూసుకోండి అని చెప్తాం.